Hi friends, hi guys, hi everyone. మనము గణిత శాస్త్ర బోధనా పద్ధతులకు సంబంధించి ఇంతకుముందు వీడియోలలో మనము 10 వీడియోలు చెప్పుకోవడం జరిగింది. 10 వీడియోలకు గాను 9 పాఠాలు పూర్తి చేసుకున్నాము ఓన్లీ బిట్స్ పరంగా. ఇప్పుడు 10వ పాఠము అంటే 11వ వీడియోగా 10వ పాఠమైన గణిత సంఘాలు గణిత శాస్త్ర నిర్మాణ క్రమం అనే పాఠం గురించి మనము బిట్స్ ఓరియంటెడ్గా చూసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే. గణిత ఉపాధ్యాయుడు ఎదుర్కొనే అతి క్లిష్టమైన సమస్యలలో ఒకటి గణితం పట్ల అభివృద్ధిని ఏర్పరచి పోషించడం. గణిత శాస్త్రాన్ని ఒక క్రీడగా భావించి పాల్గొనే స్థితిలోకి విద్యార్థులు రావాలంటే కొన్ని అనేక పద్ధతుల ద్వారా గణిత సహపాఠ్య కార్యక్రమాలు నిర్వహించడానికి సాధనం గణిత సంఘం. గణిత సంఘం. గణిత శాస్త్ర ఒలింపియాడ్స్ను నిర్వహించువారు గణిత ఉపాధ్యాయ సంఘాలు. ఎన్సిఈఆర్టి ప్రచురించిన జాతీయ స్థాయిలో ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమం బోధనా సామర్థ్య పుస్తకాలు ఏ విద్యా విధానంలో ముఖ్యాంశాలను పరిచయం చేస్తున్నాయి? జాతీయ విద్యా విధానం 1986. విద్యార్థులలో గణితం పట్ల ఆసక్తి పెంపొందించేందుకు అనువైన పథకం గణిత సంఘం. గణిత సంఘం. గణితం పట్ల అభిరుచిని పెంచే పజిల్సు, మనోరంజక గణిత అంశాలు మొదలైన వ్యాసక్తులను చేపట్టడానికి, తద్వారా గణిత అధ్యయనం వృద్ధి చేయడానికి ఒక భూమికగా ఉపయోగపడేది గణిత క్లబ్. గణిత క్లబ్. పాఠశాలలో గణిత సంఘం స్వభావం, ఏర్పాటు, నిర్వహణ దేనిపై ఆధారపడి ఉంటుంది? పాఠశాల ఉపాధ్యాయుల సంఖ్యపై. గణిత సంఘంలో జూనియర్ విభాగంలో ఏ తరగతుల వారు ఉంటారు అంటే 6, 7 తరగతులు. 6, 7 తరగతులు. సీనియర్ విభాగంలో ఏ తరగతుల వారు అయ్యా అంటే 8, 9, 10 తరగతుల వారు.
అయితే ఈ జూనియర్ విభాగము, సీనియర్ విభాగము అనేవి సభ్యుల సంఖ్య 500 కంటే తక్కువ గనకైతే ఒకే విభాగం ఉంటుంది. సభ్యుల సంఖ్య 500 కంటే తక్కువ గనకైతే ఒకే విభాగం ఉంటుంది. గణిత సంఘం సభ్యత్వంతో సంబంధం అంటే నిమిత్తం లేకుండా పాఠశాల విద్యార్థులు అందరినీ ఏమంటారు? సాధారణ సభ్యులు. గణితం పట్ల ఆసక్తి, ప్రతిభ కార్యక్రమాల నిర్వహణకు ఉత్సుకత, సభ్యత్వ రుసుం చెల్లింపు వంటి అంశాలకు సానుకూలంగా స్పందించే వారిని ఎవరిగా ఎంపిక చేస్తారు అంటే ప్రాథమిక సభ్యులు. గణిత సంఘం అంతర్గత సమావేశాలలో పాల్గొనడం, కార్యక్రమాలు నిర్దేశంలో సలహాలు ఇవ్వడం, నిర్వహణకు బాధ్యత తీసుకోవడం, కార్యవర్గం ఏర్పాటు వంటి అంశాలలో ప్రధాన పాత్ర వహించేది ఎవరు? ప్రాథమిక సభ్యులు. ప్రాథమిక సభ్యులు. పాఠశాల పూర్వ విద్యార్థులలో ఉన్నత చదువులలో ఉన్నవారు, మంచి ఉద్యోగాలు చేస్తున్నవారు, గణితం పట్ల ఆసక్తి, అభిరుచి గల వారిని ఎవరిగా ఎంపిక చేయవచ్చు? గౌరవ సభ్యులు. గణిత సంఘం గౌరవ అధ్యక్షులు ఎవరు? పాఠశాల ప్రధానోపాధ్యాయులు. గణిత సంఘం కార్యదర్శిగా ఎవరు ఉంటారు? సీనియర్ గణిత ఉపాధ్యాయుడు లేదా ఔత్సాహిక గణిత ఉపాధ్యాయుడు, అంటే ఉత్సాహం కలిగినటువంటి గణిత ఉపాధ్యాయుడు. పాఠశాలలో గణిత సంఘానికి సంబంధించిన సమావేశాలు, కార్యకలాపాలు ఏమిటయ్యా అంటే ఉపాధ్యాయ సమావేశాలు, ప్రత్యేక సమావేశాలు. తరగతి గదికి బోధనలో నల్లబల్ల ఎంత ఆవశ్యకమో గణిత సంఘం కార్యక్రమాల సాఫల్యతకు కూడా అంతే అవసరమైనది. Bulletin board. Bulletin board. గణిత సంఘం ప్రాథమిక ప్రాధాన్యతలో చాలా ముఖ్యమైన నిర్వహణ బులెటిన్ బోర్డు.
ఏ విధంగా సూర్యుడు నక్షత్రాలకు తన కాంతితో గ్రహణం పట్టించగలుగుతున్నాడో అదేవిధంగా గణిత జ్ఞాని అయినవాడు సమావేశాలలో ఈ గణిత సమస్యలు ప్రతిపాదించడం ద్వారా అంతకు మించి వాటిని సాధించడం ద్వారా ఇతర మేధావుల కీర్తికి గ్రహణం పట్టించగలడు అని అన్నది ఎవరు అంటే బ్రహ్మగుప్త. బ్రహ్మగుప్త. ఏ విధంగా సూర్యుడు నక్షత్రాలకు తన కాంతితో గ్రహణం పట్టించగలుగుతున్నాడో అదేవిధంగా గణిత జ్ఞాని అయిన వాడు సమావేశాలలో ఈ గణిత సమస్యలు ప్రతిపాదించడం ద్వారా అంతకు మించి వాటిని సాధించడం ద్వారా ఇతర మేధావుల కీర్తికి గ్రహణం పట్టించగలడు అని అన్నది బ్రహ్మగుప్త. గణిత సత్యాలను గురించి నేను ఆలోచించినంత గాఢంగాను ఎడతెరిపి లేకుండాను ఇతరులు చేసినట్లయితే నేను చేసిన ఆవిష్కరణలను వారు కూడా చేసి ఉండేవారు అని అన్నది గౌస్. కవిగాని వాడెవ్వడు సంపూర్ణ గణిత శాస్త్రవేత్త కాలేడు అన్నది వెయిర్స్ట్రాస్. వెయిర్స్ట్రాస్. వృధాగా ఎంత చెప్పి ఏమి ప్రయోజనం? ఈ ముల్లోకాలలో కదులుతున్నవి కదలనివి, అవి ఇవి అననేలా, అన్నీ గణితం లేనిదే లేవు అని పేర్కొన్నది మహావీరాచార్యుడు. గణితసార సంగ్రహం గ్రంథ రచయిత Mahaviracharya. Indian Society for History of Mathematics అనే గణిత సంఘం ఎక్కడ నెలకొని ఉంది? ఢిల్లీ. గణిత సంఘం కార్యక్రమాలు అన్నిటిలో పాఠశాల గణిత శక్తి ఆసక్తి ఏమిటో నిర్దుష్టంగా వ్యక్తీకరించే స్థానంగా ప్రముఖ పాత్ర వహించేది మ్యాథమెటిక్స్ ఫెయిర్. Mathematics fair. గణిత సంబంధమైన చార్టులు, నమూనాలు, చలనచిత్రాలు, క్యాసెట్లు, మనోరంజకమైన గణిత వ్యాసక్తులు వీటన్నిటితో నిండిన ప్రత్యేక గణిత ప్రదర్శనలను ఏర్పాటు చేయడానికి ఆ సంస్థకు సంబంధించిన గణిత సంఘం ప్రయత్నించాలి అని అన్నది జేఎన్ కపూర్. జేఎన్ కపూర్.
ప్రకృతి ఉద్దేశం బాగా లోతుగా నాటుకున్న దాని నియమాలు అన్ని వస్తువులలోనూ ప్రదర్శింపబడతాయి. అవి అన్నీ సౌందర్యం యొక్క ఏదో ఒక రూపం వైపుకు మొగ్గి ఉంటాయి అని పేర్కొన్నది అరిస్టాటిల్. పరిపూర్ణుడు, ఉత్తముడు అయిన కవి ఎన్నో శాస్త్రాలలో ఆరితేరిన వాడై ఉండాలి. అంతేగాక అతనికి తాత్విక దృష్టి, కొంత గణితజ్ఞుని మెదడు అవసరమే అని భావించినవాడు ఫైడన్. విజ్ఞానంలో లాగా కళలో కూడా కారణత్వమే నిర్ణేత కావాలనేది ఎవరి అభిప్రాయము? రెనె డెకార్టే. గణితాత్మ వరుసలకి సమ్మోహనపరిచే ఒక దీర్ఘచతురస్రానికి గల సంబంధం గోల్డెన్ సెక్షన్. గోల్డెన్ సెక్షన్ ప్రతిపాదించింది ఎవరు? గ్రీకులు. మానవ దేహం వంటి వాస్తవ రూపాన్ని దాని జ్యామితీయ ధర్మాల ద్వారా మాత్రమే తెలుసుకోగలం అని నమ్మినది లియోనార్డో డావిన్సీ. ప్రక్షిప్త జ్యామితికి పుట్టుకనిచ్చిన దృష్టి ప్రక్రమత కళను అభివృద్ధి చేసినది ఎవరు? Albert Dürer. సహజత్వాన్ని త్యాగం చేసైనా సరే చిత్రకారులు తమ చిత్రాలలో కుడి ఎడమల సౌష్ఠవాన్ని సాధించడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. Hermann Weyl. Hermann Weyl. గణిత సృజనాత్మకతలో తార్కిక సంబంధమైన అంశం కంటే సౌందర్య భావనే ప్రభావశీలి అవుతుంది అని అన్నది హెన్రీ పాయింకేర్. గణిత బోధన అభ్యసనాలకు పరిపుష్టి కలిగించేటట్లు వేటిని రూపొందించి నిర్వహిస్తే విద్యార్థులు పూర్తి ఫలితాలను పొందగలరు? సహపాఠ్య కార్యక్రమాలను.
గణిత సంఘం, గణిత ప్రదర్శనలు ఏమిటంటే అనియత పద్ధతులు.
గణిత సంఘం పేర్లు. గణిత సంఘం యొక్క పేర్లు ఎలా ఉంటాయంటే ప్రసిద్ధులైన గణిత శాస్త్రజ్ఞుల పేరుతో ఉంటాయి. విద్యార్థుల తల్లిదండ్రులు, ఆసక్తి గల పెద్దలు, గణిత శాస్త్ర బోధకులు, ఆర్థికంగా బాగున్న వారి వద్దకు ఒక స్పష్టమైన కార్యాచరణ పథకంతో వెళ్ళి వారికి పాఠశాల గణిత సంఘం గురించి వివరించి వారిని ఎవరిగా చేర్చుకొనవచ్చు? పోషక సభ్యులుగా చేర్చుకొని ప్రయోజనం పొందవచ్చు. దేనిని ఉపాధ్యాయ విద్యార్థి అనే రెండు భాగాలుగా ఒకదానిలో మరొకటి సంబంధం ఉండేటట్లుగా ఏర్పాటు చేయాలి గణిత సంఘ కార్యవర్గాన్ని. ఉపాధ్యాయ కార్యదర్శి నిర్వహించే పనులు: ప్రతి సంవత్సరం విద్యార్థుల నుంచి ప్రాథమిక సభ్యులు ఎంపిక, నమోదు. 2. ఉపాధ్యాయ సభ్యులు విద్యార్థి సభ్యులతో చర్చించాలి. వార్షిక కార్యాచరణ పథకం తయారు చేయడం, దాని అమలును పర్యవేక్షించడం. 3. ఉపాధ్యాయుల నుండి విద్యార్థుల నుండి కార్యవర్గం ఎంపిక చేయడం. 4. గణిత సంఘంలోని వివిధ శాఖలు సమర్థవంతంగా పనిచేసేటట్లు నిర్వహించుట. 5. ఉపాధ్యాయ సమావేశాలు, పునశ్చరణ తరగతులు, గణిత ఉత్సవాలు, విద్యార్థులచే సభలు, సమావేశాలు మొదలగు వాటిని నిర్వహించడం. 6. గణిత సంఘం కార్యక్రమాల నమోదు, సమాచార నిర్వహణ, జమ ఖర్చుల నమోదు. గణిత సంఘం కార్యకలాపాలు: 1. సమావేశాలు. 2. Bulletin board. 3. పోటీ పరీక్షలు. 4. గణిత క్విజ్. 5. ఇతర సంబంధిత వ్యాసంగాలు. గణిత సంఘం యొక్క నిర్వహణ. 1. గణిత సంఘం పేరు. 2. సభ్యత్వం. 3. కార్యవర్గం. 4. ఉపాధ్యాయ కార్యదర్శి. నిర్ణీత స్వల్ప కాల వ్యవధిలో సమాధానాలు చెప్పే విధంగా ఉండే ప్రశ్నలు అడిగే పద్ధతిని పాఠశాలకు సంబంధించి ఏమని భావించవచ్చు? గణిత క్విజ్. విషయ జ్ఞానం, సమయస్ఫూర్తి, వేగం, ఖచ్చితత్వం, సంసిద్ధత, ఏకాగ్రత, గ్రహణ నైపుణ్యం, శ్రవణ నైపుణ్యం అంటే శ్రవణ సామర్థ్యం, వివేచన మొదలైన అంశాలపై ఆధారపడి ఉండేది గణిత క్విజ్.
ఇతర గణిత సంఘాలు: Andhra Pradesh Association of Math Teachers APAMT, Hyderabad. 2, Association of Mathematics Teachers of India AMTI, Chennai. Indian Society for History of Mathematics ISHM, Delhi. Association for Improvement of Maths Education AIMED, Vijayawada. Ramanujan Maths Academy, Ramachandrapuram, Thurpu Godavari జిల్లా. Mathematical Science Trust Society, Delhi. Society for Mathematical Services and Standards SOMASS, Visakhapatnam. Delhi Association of Mathematics Teachers DAMT, Delhi. Next, 40కి మించి గణిత ప్రదర్శనలను అందులో కొన్ని ప్రత్యేకించిన విధంగానూ నిర్వహించిన నేను ఎటువంటి విరుద్ధత ఏర్పడని నిర్భయత్వంతో ఇలా ప్రకటిస్తున్నాను అన్నది పీకే శ్రీనివాసన్ 1981. విద్యార్థులను సృజనాత్మక వ్యాసంగంలో నిమగ్నం చేయడంలో గాఢంగా అభిరుచి కలిగి దాని విద్యా విలువల గురించి బాగా తెలిసిన ఉపాధ్యాయుడు ఉన్నట్లయితే ఎలాంటి పరిస్థితులలోనైనా ఒక గణిత ప్రదర్శనను నిర్వహించవచ్చు అన్నది పీకే శ్రీనివాసన్ 1981. 1992 నుండి 96 సంవత్సరములలో కృష్ణా, గుంటూరు జిల్లాలలో జరిగిన పట్టణ జిల్లా స్థాయి మ్యాథమెటిక్ ఫెయిర్స్లలో గణిత ప్రదర్శనలపై ఉన్నత పాఠశాల విద్యార్థుల వైఖరులు: అత్యంత అనుకూల వైఖరి 68% మంది, అనుకూల వైఖరి 26% మంది, ప్రతికూల వైఖరి 6% మంది చూపారు. మరి ఈ పరిశోధన చేసింది ఎవరంటే బివిఎల్ నరసింహారావు.
సుగుణం ఒకటి, సౌందర్యం ఒకటి అనుకుంటున్నారా అని ప్రశ్నించింది Socrates. Music is nothing but the hidden exercise of arithmetic permutation and combination of saptaswaras సరిగమ పదని అని అన్నది లైబ్నెట్జి. సౌష్ఠవం, సౌందర్య భావన, క్రమం, నమూనా, అనుక్రమం దేనికి సంబంధించినవి? దృష్టి ప్రక్రమత కళ. దృష్టి ప్రక్రమత కళ. రేఖాగణితపు ఒక సిద్ధాంత నిరూపణలోని మాధుర్యాన్ని ఆస్వాదించే రసజ్ఞానమైన ఒక చిత్తరువు జీవకళ ఉట్టిపడుతూ మూలాన్ని ముమ్మూర్తుల్లా పోలి ఉండటానికి విస్మయం చెందే రసజ్ఞానమైన ఒకటే అన్నది సర్ జాషువా రేనాల్డ్. అలా అంటూనే ఇవన్నీ ప్రకృతి ఉద్భవాలు, కానీ రసజ్ఞానం మాత్రం అభేదం. సత్యం వలె సౌందర్యాన్ని కూడా అవగాహన చేసుకోవడానికి వీలవుతుంది అని కూడా అన్నాడు. విద్యార్థులకు నియమ నిబంధనలు లేకుండా స్వేచ్ఛతో తమకిష్టమైన గణిత వ్యాసక్తులు చేయాలంటే వారికి అనుకూలమైన వేదిక ఏదంటే గణిత సంఘం. గణిత విషయంలో వస్తున్న మార్పులను ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించేవి గణిత సంఘాలు. విద్యార్థులలో వైవిధ్యం గల గణిత భావ వ్యక్తీకరణ అన్వేషణ పరికరాలను తయారు చేయు సామర్థ్యం పెంపొందించున్నది గణిత ప్రదర్శన. మరి ఇంతటితో 10వ పాఠమైనటువంటి గణిత సంఘాలు, గణిత శాస్త్ర నిర్మాణ క్రమం సంబంధించి బిట్స్ పూర్తిగా చెప్పడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనము 11వ పాఠమైనటువంటి అంటే చివరి పాఠమైనటువంటి మూల్యాంకనం సంబంధించి చెప్పుకుందాం.